ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని చంద్రగిరి బస్టాండ్ నందు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అయినది. ఈ కార్యక్రమంలో చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి మరియు తిరుపతి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు కలిందర్ గారు మరియు ఎస్ఎస్ ఎస్ఎస్యు ఎన్ఎస్యుఐ తిరుపతి జిల్లా అధ్యక్షులు శివబాలాజీ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉషారెడ్డి గారు, హేమంత్ గారు, అక్బర్ గారు, పార్వతి గారుద కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. షర్మిలా రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
రాజన్న రైతు రాజ్యమో మన కాంగ్రెసుతోనే సాధ్యమో. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఓ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ప్రజల గుండె చప్పుడైన తండ్రి పాలన, తుంగలోన తొక్కిన ఈ నేతలపైన,
తుంగలోన తొక్కిన ఈ నేతలపైన.
ఓహో తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే కాలిలా, గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము.
బల బల
నిలువెత్తు వయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా.
వాళ్ళు కనిపించకుండా వాళ్ళు కనిపించకుండా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మా ప్రియతమ నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని చంద్రగిరి నియోజకవర్గంలో భారీ ఎత్తున కేక్ కట్ చేసి అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో చంద్రగిరి నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం. మాకు మమ్మల్ని నమ్మి యువతకి ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు మా మేడం మాకు ఇచ్చింది. రాబోయే రోజుల్లో చంద్రగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనే అ- అతి బలమైన స్థానంగా కాంగ్రెస్ కంచుకోటగా తయారు చేసి మా మేడంకి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి ఆమె జన్మదిన సందర్భంగా మేము తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ రెడ్డి గారి నాయకత్వం, లోకేష్ రెడ్డి గారి నాయకత్వం, లోకేష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిస్వార్థం నిలువెత్తు షర్మిల రూపం, ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం,
ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం.
కష్టంలో ఉన్నతో బుట్టు కోసం ఆనాడే చేసింది మరువని త్యాగం.
ఆనాడే చేసింది మరువని త్యాగం.